అందరికీ నమస్కారం. కేవలం 27 లక్షల రూపాయలకి సేలుకున్నటువంటి అపార్ట్మెంట్లో flat అయితే మీకు నేను ఈరోజు చూపిస్తున్నాను. ఇది 2 బెడ్రూమ్ అండి, 2 బెడ్రూమ్ flat అనమాట. కింద ఫ్లోర్ మొత్తం మార్బుల్ ఫినిషింగ్ అయితే చేస్తుంది. అలాగే వుడెన్ వర్క్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. ఇది టేక్ వుడ్ కూడా డిజైన్గా ఉంది. పైన జిప్సమ్ సీలింగ్ కూడా ఉంది, మీరు చూస్తున్నారు. ఇది ఎంత హాల్ అనమాట. హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ కప్బోర్డు మొత్తం వుడ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేస్తున్నాయండి. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. వీడియోని అస్సలు స్కిప్ అవ్వకుండా చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. ఇదంతా కింద ఫ్లోరు, అలాగే వుడెన్ వర్క్స్ అన్నీ కూడా కప్బోర్డ్ వర్క్స్ అన్నీ చేస్తున్నాయి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్, టైల్స్ ఫినిషింగ్ కూడా చేస్తుంది. ఈ flat వచ్చేసి మనకి విజయవాడ నందమూరి నగరు తోటవారి వీధి ఆ ఏరియాలో ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇదంతా మీరు చూస్తున్నారు. సీలింగ్ వర్క్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. పెయింటింగ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా నీట్గా ఉన్నాయండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. మొత్తం 900 SFT వస్తుంది. 900 SFT కేవలం 27 లక్షల రూపాయలకే వస్తుంది. అది కూడా మీకు కింద కార్ పార్కింగ్ ఉంటుంది, ఒక బైక్ పార్కింగ్ ఇచ్చారు. లిఫ్ట్ ఉంది. ఈ అపార్ట్మెంట్కి లిఫ్ట్ కూడా ఉంది. మీకు నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. ఈ అపార్ట్మెంట్ ఫేసింగ్ కూడా ఈస్ట్ ఫేసింగ్ అండి, తూర్పు ఫేసింగ్ అపార్ట్మెంటు. ఈ 8 years old అనమాట. మొత్తం 8 సంవత్సరాల పాత అపార్ట్మెంటు. ఫ్లోర్ వచ్చి 5th ఫ్లోర్లో ఉంటుందండి. దీనికి లిఫ్ట్ కూడా ఉంది. అలాగే బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా ఒక 25 లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. కాస్ట్ 27 lakhs చెప్తున్నారు. ఈ అపార్ట్మెంట్కి ఇండివిజువల్ షేర్ వచ్చి 30 గజాలు అయితే ఇస్తున్నారు అనమాట. 30 గజాలు ఇండివిజువల్ షేర్ ఇస్తున్నారు. ఇక్కడ మార్కెట్ వాల్యూ వచ్చి గజం వచ్చి 40,000 అయితే ఉంది. మీకు 5th ఫ్లోర్లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న 2 బెడ్రూమ్ flat కేవలం 27 లక్షల రూపాయలకే అందుబాటులో ఉంది. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. కార్ పార్కింగ్ కూడా ఉంది. మంచి లొకేషన్ అనమాట. విజయవాడ తోటవారి వీధి, నందమూరి నగరు.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.